Hi friends, welcome to my channel. ఈరోజు నేనండి చిన్నప్పుడు మనం ఇష్టంగా తినే రసగుల్లాలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చక్కగా టేస్టీగా కుదిరినాయి, మీరు కూడా ట్రై చేయండి. నేను మైదా అండి 2 కప్స్ తీసుకున్నాను. మైదాపిండి 2 కప్స్ తీసుకొని దీంట్లోకి కొద్దిగా బేకింగ్ పౌడర్ అండి, లేకుంటే బేకింగ్ సోడా అయినా సరే. నేను మొత్తం కలిపి 1 స్పూన్ తీసుకున్నాను బేకింగ్ పౌడరు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ అండి, నా దగ్గర ఆరెంజ్ లేకుండే ఎల్లో ఫుడ్ కలర్ తీసుకున్నాను నేను. ఇంకా ఆరెంజ్ వేస్తే ఇంకా సూపర్ ఉంటుంది, కానీ నా దగ్గర లేకుండే అండి, నేను అది చూసుకోలేదు. ఎల్లో ఉంది, దానివల్ల ఎల్లో వేసాను. ఇలా ఇది పిండి మొత్తము వాటర్ వేసి మరీ సాఫ్ట్గా కాకుండా లూజ్గా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోండి మూత పెట్టి. ఇది హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్నాక మనము దీనికి షుగర్ తీసుకోవాలండి. అంటే ఇది పాకం రెడీ చేసుకోవాలి కదా, వాటి కోసము నేను 2 కప్పుల మైదా తీసుకున్నాను కదా, దానికోసము కప్పున్నర షుగర్ తీసుకున్నాను నేను. ఇందులో వాటర్ కూడా ఒక కప్పు మీద కొన్ని వేసుకున్నాను నేను షుగర్కి సరిపడా. అంటే పాకం మరి ఎక్కువగా వాటర్ వేస్తే లూజ్ లూజ్ అవుతుంది కదండి, స్వీట్ సరిపోదు మళ్ళీ. మరి తీగ పాకం కాకుండా నార్మల్గా వచ్చేటట్టు మరిగించుకోవాలి దీన్ని. చూడండి, ఇట్లా కలుపుకొని సిమ్లో పెట్టండి కాసేపు. కొద్దిగా షుగర్ కరిగాక మీడియం మంట పెట్టి మరిగించాలి దీన్ని. చూడండి, ఇట్లా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇది మరీ తీగ పాకం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ అండి. ఇది ఇలానే కలుపుతూ ఉండాలి, మరీ టిక్కుగా కాకుండా నార్మల్గా వచ్చేటట్టు చూసుకోండి. ఎందుకంటే మరి పాకము ఇట్లా తీగ పాకం అయితే మనకి గట్టి పడిపోతుంది. ఇందులో ఇది ఆఫ్ చేసుకునే ముందు కొద్దిగా నిమ్మరసం, హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోండి, ఎందుకంటే పాకం అనేది గట్టిగా పడకుండా ఉంటుంది. ఇలా కలుపుకోవాలి.
ఇది ఇప్పుడు ఆఫ్ చేసి మూత పెట్టుకున్నాను. ఆలోపు ఇవి మనం చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి కదా. ఇది సాఫ్ట్గా అయ్యిందండి. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా మొత్తం కలుపుకున్నాక మనం దీన్ని చపాతీలాగా హోల్ చేసుకోవాలి. ఇది బాగా ఇలా కలుపుతూ ఉండాలండి. పిండి ఎంత చక్కగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. నేను కొద్దిగా పొడి పిండి వేసుకొని చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకుంటాను. అంటే చిన్న క్యాప్ తీసుకొని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మరీ పలుచగా కాకుండా కొద్దిగా మందంగానే ఉండాలి. చూడండి, ఒక్కసారి ఇలా అనుకుంటే సరిపోతుంది. మరీ పలుచగా చేయకూడదు, ఎందుకంటే రసగుల్లాలు అనేవి సాఫ్ట్గా రావాలంటే కొంచెం మందంగానే ఉండాలి. చూడండి, ఇలా చేసుకొని మనము మీకు ఇది చిన్న చిన్న రౌండ్గా రావాలంటే ఏదన్నా ఒకటి క్యాప్ రౌండ్ తీసుకోండి. ఇంత మందం ఉంటే సరిపోతుందండి. నేను క్యాప్ ఉంది నా దగ్గర, దాంతో చేస్తున్నాము. చూడండి, ఇలా పెట్టుకోవాలన్నీ రౌండ్గా. అవి ఒక్కొక్కటిగా తీసి పక్కకు ప్లేట్లో వేసుకోవాలి. నేను చూపించడం కోసం మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను. సాఫ్ట్గా ఉంది పిండి. మనం చేతిలో పట్టుకుంటే కొద్దిగా అంటుకున్నట్టు అనిపిస్తే కొద్దిగా ఆయిల్ తీసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో వేసుకోవాలన్నీ. నేను అన్నీ హోల్స్ ఇట్లా రౌండ్గా చేసుకున్నాక తీసేస్తాను. ఇలా అన్నీ తీసుకున్నాక మిగిలిన పిండి కూడా సేమ్ అలాగే మళ్ళీ మెత్తగా అనుకొని అలాగే రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పిండిని అలా మిగిలిన పిండి తీస్తుంటాం కదా, తీసినప్పుడల్లా దాన్ని కొంచెం సాఫ్ట్గా అనుకోవాలండి. అలాగైతేనే మనకి రసగుల్లాలు అనేవి చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు పక్కకి మనం ఇవన్నీ వేసుకున్నాక ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన దాకా ఆగాలండి. బాగా వేడిగా ఉండాలి ఆయిల్. వేడయ్యాక సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి అలా అయితే చక్కగా కాలుతున్నవి. ఇలా వేసుకొని చూడండి, వెంటనే పొంగుతాయి. ఎంత చక్కగా పొంగాయో. ఇవి ఎల్లో కలర్ ఉన్నాయండి, ఆరెంజ్ లేదు. తెల్ల తెల్లగా ఉన్నాయి అనుకోకండి. ఫుడ్ కలర్ ఎల్లో వేయడం వల్ల అలా ఉన్నాయి. నాకు మాత్రం చాలా చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇలా తీసిన వెంటనే పాకం వేడిగా ఉండాలండి, మరీ చల్లగా ఉండకూడదు. వేడి పాకంలో వేసేసుకోవాలి ఇవి. ఒకవేళ మీకు చల్లగా అయింది అనిపిస్తే మళ్ళీ వేడి చేసుకోండి, ఎందుకంటే అవి చల్లారినాక వేస్తే పాకం అనేది వాటికి పట్టుకోదు, గట్టి పడిపోతాయి.
చూడండి, ఇలా అన్ని పాకంలో వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇలాగే అన్నీ వేసుకుంటూ పాకంలో వేసుకొని అన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే ఉంచండి. అందులో హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. ఒకవేళ ఇలా గట్టిగా ఉన్నాయి అనిపిస్తే మీరు ఇంకా ఒక 5-10 మినిట్స్ అలాగే ఉంచండి పాకంలో. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నేను అన్నీ ఫ్రై చేసుకొని వేసుకున్నాను ఇందులో. ఇలా కలుపుకోవాలండి, లేకుంటే సరిగా పాకం పట్టుకోదు. అందువల్ల చూడండి, ఇవి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాను నేను. హాఫ్ అన్ అవర్ తర్వాత వాటికి పాకం చక్కగా పట్టుకుందండి. ఇలా ఇవన్నీ కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, పాకం కూడా గట్టి పడకుండా చారి ఇది ఎంత చక్కగా ఉందో. ఎందుకంటే నిమ్మకాయ పిండడం వల్ల ఆ మాదిరిగా ఉంటుంది. ఇలా ప్లేట్లోకి అన్నీ తీసుకోండి. ఇవి ప్లేట్లోకి తీసుకున్నాక చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. వీటిపైన కొంచెం షుగర్ పౌడర్ చల్లుకోండి, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. పిల్లలకైతే బాగా నచ్చినాయి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. ట్రై చేసి చూడండి. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.